హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అచ్యుత్ రాజ్. మనం ఒక చిన్న మ్యాజిక్ చేయబోతున్నాం. నా చేతిలో బియ్యం గింజలు ఉన్నాయి, చూడండి, కనబడుతున్నాయా? ఓకే, రెడీ, 1 2 3. ఈ బియ్యం గింజల్ని నేను ఇసుక ఎలా చేయబోతున్నానో చూడండి. 1 2 3, ఆబ్రకదాబ్రా దాబ్రకదాబ్రా. 1 2 3, ఆబ్రకదాబ్రా దాబ్రకదాబ్రా. కనబడుతుందా మీకు ఇసుక? కనబడట్లేదా? కనబడట్లేదా? వావ్, నేను బియ్యం గింజలు తీసుకున్నాను, కాయిన్స్ చేశాను. కానీ ఇది మ్యాజిక్ కాబట్టి మిమ్మల్ని అబ్బురపరచడం కోసం ఇసుక అని చెప్పాను. సో ఇది కాయిన్స్గా మారిపోయింది. నా చేతిలో ఉన్న బియ్యం గింజలన్నీ కాయిన్స్గా మారిపోయాయి. మీ దగ్గర ఉన్న బియ్యం గింజలన్నీ కూడా కాయిన్స్గా మార్చాలంటే నాకు సంప్రదించండి. ఫ్రెండ్స్, ఇందాక చేసిన మ్యాజిక్ అది కేవలం మీకు చూపించడం కోసం మాత్రమే. దాని వెనకాల ఒక చిన్న మ్యాజిక్, లాజిక్, జిమ్మిక్ మాత్రమే ఉంటుంది. మాయనో మంత్రమో అభూత శక్తో అసలే ఉండదు. కానీ ఈ మధ్య చాలామంది బాబాలుగా వేషాలు వేసుకుని వచ్చి ఊర్లోకి వచ్చి మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని మాకు ఇవ్వండి, లేదా ఈ బిందెలో పెట్టండి, అది డబల్ అయిపోతుందని చెప్పేసి చాలామంది ప్రజల్ని అలా చెప్పి మోసం చేస్తూ ఉన్నారు. దయచేసి ప్రజలారా మోసపోకండి. వారు ఎప్పుడు చేసినా ఎక్కడ చేసినా అది దాని వెనకాల మ్యాజిక్కో జిమ్మిక్కో లాజిక్కో ఉంటుంది తప్ప మాయనో మంత్రమో అభూత శక్తో అసలే ఉండదు. కాబట్టి ఆకాశంలో నుంచి శూన్యంలో నుంచి ఎవరూ దేనిని అంఫట్ అనగానే సృష్టించలేరు. ఇప్పుడు నా చేతిలో ఏమీ లేదు అని చెప్పేసి అంఫట్ అని చెప్పేసి ఇలా నేను తీసి ఇది మీ ఇంట్లో పెట్టుకుని అష్టైశ్వర్యాలు మహాభోగ్యాలు మంచి జరుగుతుందని చెప్పగానే చాలామంది నిజంగానే బాగా జరుగుతుందని చెప్పేసి నమ్మి ఇది నాకు నా దగ్గర నుంచి నాకు 1000 రూపాయలు ఇచ్చి కొనుక్కొని ఇంట్లో గుమ్మాన్ని కట్టుకుంటూ ఉంటారు. ఇది ఒక నిజానికి మూఢనమ్మకం. దాని వెనకాల మహిమ ఉందా అంటే ఏమీ ఉండదు. అది కేవలం మ్యాజిక్ ద్వారా ఆయన చేసి మనకి ఇచ్చాడు. అది మన ఇంట్లో పెట్టుకుంటే మంచి జరుగుతుంది అనుకుంటాం, కానీ నిజానికి దాని వెనకాల ఒక మ్యాజిక్ తప్ప మహిమ ఉండదు. కాబట్టి ప్రజలు నిజంగా మంత్రముంది అని చెప్పేసి ఏ చిన్న అనారోగ్యం వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా మన వాళ్ళు ఆ బాబాల దగ్గరికి, స్వామీజీల దగ్గరికి, మాంత్రికుల దగ్గరికి వెళ్తా ఉన్నారు. ఇప్పుడున్న సమాజంలో మూఢనమ్మకాలు పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి మా వంతు ప్రయత్నంగా మేము మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి బాబాలు, స్వామీజీలు, మాంత్రికులు చేసే గారడీ ఇవన్నీ కూడా, ఆ మ్యాజిక్లన్నీ కూడా మేము చేసి చూపిస్తూ ఉన్నాం. దాని వెనకాల మహిమ ఉండదు. వాళ్ళు ఇచ్చేటివి మనకి దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు, దాని వెనకాల అయితే శక్తి ఉండదు. కాబట్టి దయచేసి ఆలోచించండి. బాబాలు స్వామీజీలు చేసేవన్నీ మ్యాజిక్లే తప్ప మంత్రాలు తంత్రాలు కావు. మూఢనమ్మకం అంటే ప్రశ్నించకుండా, పరీక్షించకుండా, నిరూపించకుండా, ఆలోచించకుండా గుడ్డిగా నమ్మేవన్నీ మూఢనమ్మకాలు. కాబట్టి ఇది మీ ఇంట్లో పెట్టుకున్నా కానీ మీ ఇంట్లో పెట్టుకుంటే మంచి జరుగుతుంది అనుకోవడం అది మన అవివేకం. కాబట్టి దయచేసి ప్రజలు ఆలోచించి గుడ్డిగా దీన్ని నమ్మొద్దని, శాస్త్రీయంగా సైంటిఫిక్ ఆలోచనతో మనం పెరగాలని చెప్పేసి, పిల్లల్ని కూడా విద్యార్థులను కూడా సైంటిఫిక్ ఆలోచనతో పెంపొందించాలని చెప్పేసి, వాళ్ళ ఆలోచనల్ని కూడా ఆ వైపు మళ్లించాలని చెప్పేసి కోరుకుంటూ నేను మీ అచ్యుత్ రాజ్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం యూత్ ప్రెసిడెంట్.